We are a bit foolish to consider that everything and everything and everyone coming from East is right. We are learning slowly to choose now. ఇది అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్లో వెళ్ళినారు. మేము మొట్టమొదట భారతదేశం నుంచి వచ్చినా ఎవరు వచ్చినా కూడా అది చాలా కరెక్ట్, అది చాలా గొప్పదైనటువంటి స్థితిలో అనుకున్నాం.
కరెక్ట్ అనే
కానీ ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత లేదు, మేము జాగ్రత్తగా చూసి అవి మంచి చెడులు తెలుసుకోవాలి అనేటువంటి స్థితిలో ఉన్నాము. వచ్చినటువంటి ప్రతిదీ భారతదేశం నుంచి వచ్చిందంటే జెన్యున్ అని, భారతదేశం నుంచి వచ్చినటువంటి వాడు ప్రతివాడు ఒక మహానుభావుడు తపస్వి అని కూడా పొరపాటు మాకు అర్థమైంది. అందుకని వచ్చినటువంటి వాళ్ళు నిజంగా అది అవునా కాదా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాల్సి వస్తుందని చెప్పి అన్నారు అన్నమాట వాళ్ళు. This is a remark which an Indian should think of with much concern. అలా అంటారా అంటే మనం మన మనం తయారేం కాబట్టి అలా అన్నారు వాళ్ళు.
లేకపోతే ఆ మాట రాదుగా.
లేకపోతే ఎందుకంటారు వాళ్ళు? మన వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు వస్తే కూడా మనం కలుసుకుంటే కూడా మన వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో దాన్ని బట్టి ఇలాంటి మాటలు మన భారతదేశం గురించి వచ్చినటువంటివి. When enquired into the Eastern wisdom by a Westerner, an average Indian appears tends to pose as though learned and speaks what comes to his mind. ఇది ఒక న్యూసెన్స్. మన వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారంటే, పాశ్చాత్య దేశాల నుంచి ఎవరైనా వచ్చారు అనుకోండి, వస్తే వాళ్ళు వీటి గురించి ఏమైనా అడిగితే వీడు నా తనకు వచ్చినట్టుగా వాళ్ళ దగ్గర ఫోజు కొట్టి వాడికి తనకేం ఇప్పుడు ఉన్నాడు మరి మనం ఆయుర్వేదం గురించి, మన ఆయుర్వేదం సైన్స్ ఇక్కడి నుంచి వెళ్ళిందని వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇండియన్స్ అందరికీ ఆయుర్వేదం తెలిసి ఉంటుందేమో అని భ్రమలో ఉండేవాళ్ళు వాళ్ళు ఎక్కువ మందికి. తర్వాత తెలిసింది వాళ్ళకి ఏం తెలియదు వీళ్ళకని. ఎందుకనంటే మన వాళ్ళేమో అలాంటి వాళ్ళు వస్తేనేమో వాళ్ళ దగ్గర మనకి మాకు ఇవన్నీ తెలుసని ఏది నోటికి వస్తే అది పిచ్చి అని చెప్పడం అనేటువంటిది ఆ స్థితిలో ఉన్నారు మన వాళ్ళు. అందువల్ల ఏమైందంటే క్రమంగా వాళ్ళకి అర్థమైపోతుంది మరి.
శాస్త్రీయమైన పద్ధతులు నేర్చుకున్న వాళ్ళు ఎవరు, ఊరికినే గప్పాలు కొట్టేవాళ్ళు ఎవరు.
గప్పాలు కొట్టేటువంటి వాళ్ళు తెలిసిన వాళ్ళలాగా వాడి. అందుకని When he meets an another Indian, he hears a different version about the same concept. ఒక ఇద్దరిని అడిగారు అనుకోండి, వాడు ఒకే విషయాన్ని వాడో రకంగా చెప్తాడు, వీడో రకంగా చెప్తాడు. దానివల్ల ఏమైందంటే మన వాడికి ఏది రాదని తెలుసు, అది తెలిసిపోయింది. అంటే వీళ్ళు తెలుసున్నట్టుగా వీళ్ళు గప్పాలు కొట్టడం తప్ప నిజంగా ట్రెడిషనల్గా తెలుసుకుని దాన్ని ఆచరించి అలాంటి లేదు అని చెప్పి వాళ్ళకి అర్థమైపోయింది. Generally in the West assumptions and inferences are much less. అక్కడ ఏంటంటే ప్రాక్టికల్గా ఉందా లేదా అనేటువంటి చూస్తారు తప్ప మన భారతదేశంలాగా ఇలా అయి ఉండొచ్చు
ఊహాపోహల్ని బట్టి
అపోహలు, ఊహలు అపోహలు మాత్రం ఆ దేశాల్లో అంతే ఉండవు. ప్రాక్టికల్గా ఉందా లేదా అనేటువంటి. What little they know they know thoroughly. వాళ్ళు కొంచెం నేర్చుకున్నా కూడా నేర్చుకున్న దాన్ని బాగా కూలంకషంగా నేర్చుకుంటారు.
కూలంకషంగా
అంతేగాని మన వాళ్ళకి మన వాళ్ళకి అన్నీ వచ్చంటారు, ఏది రాదు. మేము ఫస్ట్ టైం ఇంగ్లాండ్ వెళ్ళినప్పుడు మేము వెళ్ళినప్పుడు అక్కడ చాలా చోట్ల పిలిచారు, ఉపన్యాసం ఇచ్చారని చెప్పాను. అక్కడ బ్రిటిష్ వాళ్ళు, అదర్ నేషనల్స్ వాళ్ళు చక్కగా శ్రద్ధగా వినడం ఇది చేశారు. భారతీయులు కూడా చాలా, అక్కడ భారతీయులు ఎక్కువ మంది ఉన్నారు నిజానికి. వీళ్ళందరూ భగవద్గీత భగవద్గీత మాకు వచ్చు అంటారు. ఓ నాలుగు శ్లోకాలు వచ్చేప్పుడు భగవద్గీత వచ్చినట్టు దానిలో ఏం చెప్పారు, మనం ఏం చేస్తున్నాం అవేం లేదు. రామాయణం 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 మాకు ముందు నుంచి వచ్చుంటారు. ఏది చెప్పినా వీళ్ళు మాకు వచ్చంటారు తప్ప వాళ్ళు నిజంగా అందులో లోపలికి వెళితే ఏం రాదు. వాళ్ళలా కాదు, వాళ్ళు మేము మాకు నేర్పండి, మాకు ఇవన్నీ కావాలని అడిగి నేర్చుకుని దానికి కూలంకషంగా నేర్చుకోవడం అంటూ వాళ్ళ దగ్గర ఉంది. అందుకనే తర్వాత మన వాళ్ళు ఇప్పుడు పిలిస్తే నేను చెప్పాను, రావాల్సిన అవసరం లేదు ఇక్కడికి వచ్చి. పై మన వాళ్ళేమో మీరు ఇక్కడ ఒక వారం రోజులు ఇక్కడికి మీరు టూర్లో వారం రోజులు కేటాయి ఎందుకన్నా అంటే మీరు ఇక్కడ వచ్చి ఇక్కడ హాలిడే ఎంజాయ్ హాలిడే ఎంజాయ్ చేయడం మీకు రావడం దరిద్రం, ఇంగ్లాండ్ రావాలి ఏంటి హాలిడే ఎంజాయ్ చేయడానికి, భారతదేశంలో ఎన్ని ఉన్నాయి మాకు
వాళ్ళేమో విజ్ఞానం తెలుసుకోవడానికి మాకు ఎక్కువ టైం కేటాయించని అడుగుతుంటే ఎంజాయ్ చేయడానికి ఎక్కువ కలిగి రావాలి.
అడుగుతుంటే వీళ్ళేమో అది మన వాళ్ళు అడిగేది, ఇవి ఇవన్నీ మాకు ఎలాగో తెలిసినవి కాబట్టి అన్నట్టుగా వాళ్ళ ఉద్దేశం. ఇక్కడికి ఏం చెప్తా,
ఏదో భర్తృహరి చెప్పినట్టు అన్నీ ఏ తెలియని వాడికి చెప్పచ్చు, తెలిసిన వాడికి చెప్పచ్చు.
what they do not know they express unhesitatingly that they do not know. అది ఒక లక్షణం, మంచి లక్షణం ఉంది. మనకి తెలియంది ఏమైనా ఉందనుకోండి, ఇది మాకు తెలియదు దయచేసి చెప్పండి అని అడుగుతారు తప్ప మన వాళ్ళలాగా మనకు అన్నీ తెలుసు అనేటువంటి అలాంటి ఏమి ఉండదు.
స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఉంది వాళ్ళ దగ్గర.
వాళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంది. అందుకని వాళ్ళు మాకు తెలియదు కాబట్టి మీరు చెప్పండి అని అడుగుతారు. మన వాళ్ళేమో అన్నీ తెలుసు అనుకుంటారు, ఏమీ తెలియదు. ఇది వీళ్ళతో వచ్చిన చిక్కది. Knowledge into various branches of wisdom is good through ages of time. మనకి ఏంటంటే ఈ విజ్ఞానం అనేటువంటిది ఏదైతే ఉందో, ఈ వేద విద్య బ్రహ్మ విద్య అనేటువంటివి, దాంట్లో ఏంటంటే వాడి వాటిలో ఉన్నటువంటి విషయాన్ని బాగా తెలుసుకోవడం అనేటువంటిది అది బాగా రాను రాను ఇంకా అవసరం మన వాళ్ళకి. To speak of esoteric sciences carelessly is a greater sin and admitting ignorance about them. తెలిసి తెలియకుండా ఈ ఎసోటరిక్ సైన్సెస్ అంటే బ్రహ్మ విద్య వీటి గురించినటువంటి తెలిసి తెలియకుండా వాళ్ళు కేర్లెస్గా అంటే వాళ్ళకి సరిగ్గా బాధ్యతాయుతంగా కాకుండా బాధ్యత రాహిత్యంతో ఏ వస్తే మాట్లాడడం అనేటువంటిది ఉందే అది ఇగ్నోరెన్స్, అజ్ఞానం అని దాన్ని సూచిస్తుంది. వాళ్ళ వాళ్ళ తర్వాతేమో చాలా తప్పు వాళ్ళు చేసేటువంటి పెద్ద. We learn in books that Pythagoras Pythagoras schools no student is expected to speak until completion of five years of intensive disciplined training. Pythagorean schools అనేటువంటివి అన్నీ ఉండి కండక్ట్ అందులో కండక్ట్ చేసి చాలామంది స్టూడెంట్స్ని తయారు చేస్తున్నారనేటువంటిది చాలా చోట్ల అన్ని చేస్తారనేటువంటిది ఉంది. అదేంటంటే అందులో వాళ్ళు పూర్తిగా తరవుగా అవన్నీ డిసిప్లిన్డ్గా అవి ట్రైనింగ్ అయ్యి కనీసం ఐదు సంవత్సరాలు అనేటువంటిది అయినా సరే వాళ్ళు స్టడీ చేసి వాళ్ళు చేస్తే తప్ప ఆ లోపల వాళ్ళు దాని గురించి మాట్లాడడానికి వీలేదు. అంత స్ట్రిక్ట్గా వాళ్ళు ఆ స్కూల్స్లో చేస్తారు. ఆ శ్రావకులు అంటే జాగ్రత్తగా వాళ్ళు వినేటువంటి వాళ్ళు అనమాట.
శ్రావకులు శ్రవణం చేస్తారు,
అందుకని వాళ్ళు పూర్తిగా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి డిసిప్లిన్ ట్రైనింగ్ అయిన తర్వాత కానీ వాళ్ళు అసలు మాట్లాడడం అనేటువంటి ప్రయత్నం చేయరు. మన వాళ్ళు కొంచెం నేర్చుకోగానే ఇంక అసలు ఇంకేముంది మొత్తం అంతా వచ్చు అనుకుంటారు. When compared to such when compared to such disciplines, we find in India youngsters speaking freely about homeopathy, Ayurveda, esoteric healing, astrology, the Vedas and keys to Vedas. ఈ సబ్జెక్ట్స్ గురించి ఏమి నేర్చుకోకుండానే యంగ్స్టర్స్, యువకులు వీళ్ళందరూ కూడాను ఇదే ఉంది ఇదే ఉంది అని తెలిసినట్టుగా దాని గురించి మాట్లాడడం అనేటువంటిది బాగా అలవాటైపోయింది మన దేశంలో. We are over anxious to speak even before we learn. మనకున్నటువంటి లక్షణం ఏంటంటే మనం నేర్చుకున్న తర్వాత మనం ప్రయత్నం చేద్దాం కాకుండా నేర్చుకోకుండానే ముందే మనం మాట్లాడాలి, మనం చెప్పేయాలి అనేటువంటి ఒక దురద వీళ్ళకి మనకి మన వాళ్ళకి బాగా ఎక్కువ. ఎన్నో సంవత్సరాలు మనం కష్టపడి అవి నేర్చుకుని వాటిని ఆచరించిన తర్వాత మనం చెప్తే వాల్యూ ఉంటుంది అనేటువంటి తెలియక అనుభూతిలోంచి రావాలి.
అనుభూతిలో నుంచి రావాలి కానీ
అలా కాకుండా ఏదో కొంచెం తెలియంగానే మనం చెప్పేయాలి అనేటువంటి దురద అనమాట. This we should arrest to be useful to the society. అందుకని మన దేశం గురించి మరి వాళ్ళ వాళ్ళకి అక్కడ మనం తప్పుడైనటువంటి అభిప్రాయాలు కలగకుండా ఉండాలి. తర్వాత మన దేశం యొక్క గౌరవం కాపాడుకోవాలంటే వీటిని ముందు మనం ఆపాలి. లేకపోతే వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే చాలా మనం చాలా హాస్యాస్పదమైనటువంటి అభిప్రాయం మన దేశం గురించి ఏర్పడుతుంది అక్కడ. ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ అవుతుంది. అందుకనే వాళ్ళు ఇప్పుడు మన వాళ్ళు ఎవరైనా వీటి గురించి మాట్లాడతారన్నా ఏడుసార్లు అన్నట్టుగా ఉంటారు, మరి లెక్క చేయరు. ఎందుకంటే వీళ్ళు ఇలాంటి వేషాలు వేస్తారు. నేర్చుకోకుండా ముందే వాటి గురించి నోటికి ఏదొస్తే వాగేయడం చేస్తే గౌరవం ఏముంటుంది? అది మన వాళ్ళకి చేసేటువంటిది.
దేశానికి అప్రతిష్ఠ చేయట్టుగా అలా ప్రవర్తించకుండా చూసుకో చూసుకోవాలి.
ప్రవర్తించకుండా చూసుకోవాలన్నమాట. అది వీళ్ళు చేసేయాల్సింది.